Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో స్వేచ్ఛానుసారుడు జ్ఞానమునకు విరోధి అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో ప్రశస్తమైన నీ సన్నిధి భాగ్యం ఇచ్చినందుకై నీకే వందనములు ప్రభువా. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, అనుదినము మా ప్రతి అవసరములో తోడయ్యుండి నీ విస్తారమైన కృపను మాకు కనపరుచుచున్నందుకై నీకే వందనములు దేవా. ప్రేమతో నీ బిడ్డలుగా మమ్మను స్వీకరించి నీ నామమును మహిమపరుచుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 18వ అధ్యాయం 1 నుండి 12 వరకు. సామెతలు 18:1. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. దేవుని జ్ఞానము కలిగిన వాడు నైతికతతో విశాల హృదయము కలిగి కుటుంబ విలువలను ఏర్పరచుకుంటాడు. కుటుంబ సభ్యులతో ప్రేమానుబంధం కలిగి ఉంటాడు. తల్లిదండ్రులను సన్మానిస్తూ విధేయుడుగా ఉంటాడు. బుద్ధిహీనుడు తన స్వప్రయోజనాలనే కోరుకుంటూ బాధ్యతారాహిత్యంతో అవిధేయుడుగా ఉంటాడు. దుర్వ్యసనాలకు బానిసై ఒంటరివాణిగా కుటిలమైన ఆలోచనలతో కృంగిపోయి మరణ ద్వారాలను ప్రవేశిస్తాడు. కుటుంబమును చెరగా భావించి తన అన్యమైన కోరికలను తీర్చుకోవడానికి తప్పిపోయిన కుమారుడు స్వేచ్ఛను కోరుకున్నాడు. అతని శ్రమలలో నేర్చుకున్న పాఠాల ద్వారా ఆత్మనేత్రాలు తెరవబడి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటికి వచ్చి పశ్చాత్తాపం, ఒప్పుకోలు, పాపక్షమాపణ పొంది తండ్రితో సమాధానపడ్డాడు. తిరిగి కుమారత్వమును సంపాదించుకున్నాడు. ఇదే స్వేచ్ఛానుసారులు నేర్చుకోవలసిన గొప్ప పాఠము. సామెతలు 18:2-3. బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును. భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును, అవమానము రాగానే నింద వచ్చును.
బుద్ధిహీనుడు భక్తిహీనతతో జ్ఞాన వివేకములను తిరస్కరిస్తాడు. మూర్ఖుడు అహంకారముతో తన స్వచిత్తానుసారమైన నిర్ణయాలను చేసి గర్వాంధుడుగా మూర్ఖత యందు సంతోషిస్తాడు. దేవునిపై తిరుగుబాటు చేసి దేవుని బిడ్డలను నిందిస్తాడు. అట్టి వాని వెంట క్రూరదూత పంపబడతాది. వాడు ఏ పని చేసినను విఫలమై అవమానము, నింద అతనిని వెంబడిస్తాది. సామెతలు 11:2. అహంకారము వెంబడి అవమానం వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. సామెతలు 18:4-5. మనుష్యుని నోటి మాటలు లోతునీటి వంటివి, అవి నదీ ప్రవాహం వంటివి, జ్ఞానపు ఊట వంటివి. తీర్పు తీర్చుటలో భక్తిహీనులేడల పక్షపాతం చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు. మనుషుల నోటి మాటలు లోతైన బావులలో ఊరిడి నీటి వంటివి. ఆ మాటలు నదీ ప్రవాహము వలె జ్ఞానపు ఊటలను ఉబక చేసి పొర్లి ప్రవహింపచేస్తాయి. ఇవి దేవుని జ్ఞానమునకు సంబంధించిన తీయని ఊటలుగాను, లోక జ్ఞానము అపవాదికి సంబంధించిన చేదు ఊటలుగాను ఉంటాయి. దైవ జ్ఞానముతో కూడిన మాటలు జీవితాలను కట్టి నిలబెట్టేవిగాను, సమ్మతిపరిచి ఒప్పించేవిగాను, అనేక మందికి దీవెనకరముగాను, సత్యాన్ని గ్రహింపచేసేవిగాను ఉంటాయి. లోక జ్ఞానంలో దైవ భయము, నీతి న్యాయములకు చోటుండదు. వారు భక్తిహీనులుగా పక్షపాతంతో తీర్పు తీర్చి న్యాయమును త్రిప్పివేస్తారు. నీతిమంతులను దోషులుగా నిలబెడతారు. ఒకే నోటి నుండి దైవ జ్ఞానపు ఊటల వంటి మాటలు, లోక జ్ఞానపు ఊటల వంటి మాటలు పలుకలేరు. యాకోబు 3:11-12. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగెను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్ల నుండి తీయని నీళ్లను ఊరవు. తీర్పు తీర్చుటలో భక్తిహీనులేడల పక్షపాతం చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుట అక్రమము. వీరు అక్రమమును దున్ని కీడును విత్తుతారు, దానినే పంటగా కోస్తారు. అక్రమము చేయవారలారా, నా యొద్ద నుండి పొండని యేసుక్రీస్తు సెలవిచ్చాడు. అక్రమకారులు దైవదూషణ చేస్తూ నీతిమంతులను హింసిస్తారు. దేవుని జ్ఞానముతో పలుకబడిన మాటలు ఇంపుగాను యథార్థమైనవిగాను, కృంగిన వారిని లేవనెత్తి తొట్టిల్లిన వారిని బలపరిచే విధముగా దేవుని నామ మహిమార్థముగా ఉంటాయి. బుద్ధిహీనుల పెదవులు కలహమును కోరుతూ ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంటాయి. వారు దుర్భాషలతో బొబ్బలు పెట్టి కేకలు వేస్తూ అగ్నితో రగిలింపచేస్తారు. చివరకు దెబ్బలు తిని అవమానముతో కృంగిపోతారు. ప్రసంగి 5:6. నీ దేహమును శిక్షకు లోపరచినంత పని నీ నోటి వలన జరగనీయకము. సామెతలు 18:7-8. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును.
కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి లోకడుపులోనికి దిగిపోవును. కొందరు అపవాది అనుచరులుగా అవివేకపు మాటలు పలుకుచు వారి ప్రాణమునకు నాశనము ఉరి తెచ్చుకుంటారు. వారు కొండెములు చెప్పుచు అల్ప సంతోషులుగా ఉంటారు. వివేచనతో దాని వెనుక వచ్చే కీడును గ్రహించరు. దేవుని కొరకు జీవించాలనే ఆశ కలిగి ఉంటారు గాని అపవాదిని గద్దించి ఎదుర్కొనలేరు. వారు అవివేకంతో విస్తారంగా మాట్లాడుచు కొండెగాండ్రుగా ఇతరులను గాయపరుస్తారు. అసూయ, క్రోధము, కక్ష, కొండెములు, గుసగుసలు ఇవన్నీ కలహము నుండే పుడతాయి. కొండెగాని మాటలను కొందరు ఇష్టంతో విని వాటిని బయటకు వెల్లడి చేస్తారు. వారు కొండెపు మాటలను రుచికరమైన భోజనముగా స్వీకరిస్తారు. కొండెగాడు అబద్ధికుడు. కొండెములు, చాడీలు వినే యజమానులు వాటి ద్వారా ఎవరికైనా అన్యాయం చేస్తే వీరు కూడా న్యాయాన్ని త్రిప్పివేసే అన్యాయస్తులుగా ఉంటారు. అధికారులు, నాయకులు, అధిపతులు కొండెములు విని వారి ధన్యతను కోల్పోకూడదు. సోమరివాడు సరిగా పనిచేయడు. మాటలతో కాలక్షేపం చేస్తూ పని తప్పించుకుంటాడు. సోమరివాని చేతులు పనిచేయనొల్లవు అని దేవుని వాక్యం. అట్లే పనిలోనికి ఆలస్యంగా వెళ్ళేవారు, సమయానికంటే ముందుగా ఇంటికి పోయేవారు కూడా అట్టివారే. వారు ఆ సంస్థకు, యజమానికి నష్టం కలుగజేస్తారు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. దేవుని బిడ్డలు వాక్యానుసారముగా కష్టపడి నిబద్ధతతో పనిచేసి ఈ లోకములోనూ పరలోకములోనూ ప్రతిఫలము పొందుతారు. సామెతలు 18:10. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండెను. నీతిమంతుడు క్రియాపూర్వకమైన విశ్వాసము కలిగి దేవుని ఆజ్ఞానుసారముగా జీవిస్తూ ప్రార్థన వాక్యముతో దేవునితో సన్నిహితముగా ఉంటాడు. ప్రతి అవసరములో దేవుని నామమును ఆశ్రయిస్తాడు. ఆపద వచ్చునన్న భయం లేకుండా ఆయన యొద్ద దాగుకొని సురక్షితముగా ఉంటాడు. సామెతలు 18:11, 12. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము. ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. ధనవంతులు శరీరానుసారమైన మోసపు తలంపులతో తమ ఆస్తిని వానికి ఆశ్రయపట్టణముగా చేసుకుని ధన సంపదలయందు అతిశయిస్తారు. మేము ఎప్పుడూ కదల్చబడము, తరతరములకు ఆపద చూడము అని హృదయములో అనుకుంటారు. వారు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు. 1 తిమోతి 6:9. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను, ఉరిలోను, అవివేకయుక్తములను, హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు.
అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. మనము కళ్ళారా చూచిన కరోనా వంటి మహమ్మారితో అనేక మంది మరణానికి చేరువైనప్పుడు వారి ఆస్తి వారికి అక్కరకు రాలేదు. బలమైన దుర్గము వంటి యెహోవా నామము సురక్షితమైనది. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. ఆయనే మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను. దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ నీ చదువులోను, ఆరోగ్యములోను, నీ ఇంటర్వ్యూలలోనూ, ప్రతి కార్యములోనూ నీవు దేవునిపై ఆధారపడితే ఆయన అడుగడుగునా నీకు తోడై ఉండి సహాయము చేస్తూ నీ కుడి చేతిని పట్టుకొని నడిపిస్తూ గొప్ప విజయమును, ఘనతను నీకు కలుగజేస్తాడు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చెను, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చెను. పనిలో జాగు చేయవాడు నష్టము చేయవానికి సోదరుడు. కంటత వాక్యము సామెతలు 18:10. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పొరుగెత్తి సురక్షితముగా నుండును. కంటత వాక్యము సామెతలు 18:10. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పొరుగెత్తి సురక్షితముగా నుండును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. నీతిమంతులకు డాష్ తప్పించుటయు క్రమము కాదు. ఏ నీతి, బి అవినీతి, సి న్యాయము, డి అన్యాయము. 1. నీతిమంతులకు డాష్ తప్పించుటయు క్రమము కాదు. ఏ నీతి, బి అవినీతి, సి న్యాయము, డి అన్యాయము. 2. బుద్ధిహీనుని డాష్ వానికి నాశనము తెచ్చెను. ఏ నోరు, బి నాలుక, సి పెదవులు, డి మాటలు. 2. బుద్ధిహీనుని డాష్ వానికి నాశనము తెచ్చెను. ఏ నోరు, బి నాలుక, సి పెదవులు, డి మాటలు. 3. ధనవంతునికి వాని డాష్ ఆశ్రయపట్టణము. ఏ ఆస్తి, బి అంతస్తు, సి ధనము, డి ధాన్యము. 3. ధనవంతునికి వాని డాష్ ఆశ్రయపట్టణము. ఏ ఆస్తి, బి అంతస్తు, సి ధనము, డి ధాన్యము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష.
మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.